ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయడంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీసుకున్న చొరవ అభినందనీయమని రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కొనియాడారు. గాజువాక తెలుగు యువత ఆధ్వర్యంలో thank you Lokesh sir పేరిట ముద్రించిన బ్రోచర్లను ఎమ్మెల్యే ఆవిష్కరించారు.
విద్యార్థుల భవితకు లోకేష్ భరోసా. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయడంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీసుకున్న చొరవ అభినందనీయమని రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కొనియాడారు. గాజువాక తెలుగు యువత ఆధ్వర్యంలో thank you Lokesh sir పేరిట ముద్రించిన బ్రోచర్లను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. యువత అధ్యక్షులు మానాపురం గణపతి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ చూడని విధంగా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చిన ఘనత లోకేష్కే దక్కుతుంది అన్నారు. ఫీజు బకాయిలను ఇంత పెద్ద మొత్తంలో విడుదల చేయడం చారిత్రాత్మకమని అన్నారు. గత పాలకులు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారని ఆరోపించారు. కార్యక్రమంలో యువత ప్రధాన కార్యదర్శి వియ్యపు నరేష్ కుమార్, నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, ఎనభై ఆరవ వార్డు తెదేపా అధ్యక్షుడు నల్లూరు సూర్యనారాయణ, దశేంద్ర, నక్కా అప్పలస్వామి, లోకేష్ చౌదరి, మోహన్ మురళి, హేమంత్, మహేష్, వియ్యపు కొండబాబు, నమ్మి సింహాద్రి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మరి ఈరోజు లోకేష్ గారు IT శాఖ మాస్యులుగా, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, అలాగే విద్యాశాఖ మాస్యులుగా గడిచిన ఇరవై నెలలు నెలలుగా సుమారు రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు మరి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో దానికోసం నిధులు రిలీజ్ చేయడం చాలా ఆనందం అండి. గత ప్రభుత్వాలు అయితే ఆ నిధులు చెల్లించగా, అలాగే ఆ తల్లులు ఖాతాలో వేసి సకాలంలో ఫీజులు కాలేజీలు అందక అనేక ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉండేది గత ప్రభుత్వం చేసేటటువంటి నిర్వాహకం. కానీ మరి విద్యాశాఖ మాచులుగా పదవీ స్వీకారం చేసిన దగ్గర నుంచి, బాధ్యతలు తీసిన దగ్గర నుంచి నేరుగా ఆ విద్యా సంస్థలకే ఆ డబ్బులు చేరవేయడం, పిల్లలందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడం చాలా సంతోషదాయకం అండి. ఈ సందర్భంగా మరి మా జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మాచులుగా అయినటువంటి లోకేష్ గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మానవ వనరుల అభివృద్ధి మరి విద్యతోనే సాధ్యపడుతుంది. దానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన, అలాగే కూటమి పార్టీ నాయకుల యొక్క ఆలోచనను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందుకే ఈరోజు మానవ వనరుల మానవ వనరుల అభివృద్ధి కోసం సుమారు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ముప్పై నాలుగు వేల కోట్లు పైచీలిక ఎప్పుడు కని విని ఎరగనంత అంతగా అందులో డబ్బులు కేటాయించడం జరిగింది. రేపు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా ఉండేటట్టు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. విద్యా ప్రమాణాలు పెంచడం, అలాగే భవిష్యత్తుకి అవసరాలకు అనుగుణంగా మానవాళిని తయారు చేయడం ధ్యేయంగా ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.